మన జాతక చక్రంలో మనకి బలం ఉందా లేదా, అన్ని పక్కన పెట్టండి, మనకి బలం ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి? మనము అన్నాను. మనము అంటే ఏంటి? ఈ యొక్క లగ్నాధిపతి, లగ్నము అంతే కదా. మన లగ్నము, మన లగ్నాధిపతి, ఇవే కదా మెయిన్ ఇంపార్టెంట్. మీ జాతక చక్రంలో ఏ స్థానాలైనా ఏ స్థానాధిపతులైనా తీసుకోండి, ఫస్ట్ లగ్నము లగ్నాధిపతే. ఈ రెండు బలంగా ఉన్నప్పుడు మీకు మిగతా అధిపతులు కొంచెం వీక్గా ఉన్నా పర్వాలేదు. అసలు ముందే లగ్నాధిపతే వీక్ అయిపోయాడు అనుకోండి, ఇంకా మీరు వీక్ అయిపోయినట్టే కదా. ఎవరికైతే మీ యొక్క లగ్నాధిపతి వీక్ అయిపోతారో, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జాతక చక్రంలో మనకి బలం ఉందా లేదా, అన్ని పక్కన పెట్టండి, మనకి బలం ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి? మనము అన్నాను. మనము అంటే ఏంటి? ఈ యొక్క లగ్నాధిపతి, లగ్నము అంతే కదా. మన లగ్నము, మన లగ్నాధిపతి, ఇవే కదా మెయిన్ ఇంపార్టెంట్. మీ జాతక చక్రంలో ఏ స్థానాలైనా ఏ స్థానాధిపతులైనా తీసుకోండి, ఫస్ట్ లగ్నము లగ్నాధిపతే. ఈ రెండు బలంగా ఉన్నప్పుడు మీకు మిగతా అధిపతులు కొంచెం వీక్గా ఉన్నా పర్వాలేదు. అసలు ముందే లగ్నాధిపతే వీక్ అయిపోయాడు అనుకోండి, ఇంకా మీరు వీక్ అయిపోయినట్టే కదా. ఎవరికైతే మీ యొక్క లగ్నాధిపతి వీక్ అయిపోతారో మీకు అగ్రెసివ్ నేచర్ ఎక్కువ ఉంటుంది, ఆవేశం ఎక్కువ ఉంటుంది, తట్టుకోలేని తత్వం ఎక్కువ ఉంటుంది. తర్వాత వాళ్ళు ఎక్కువగా లగ్నాధిపతి వీక్ అయిన వాళ్ళు ఎక్కువగా ప్రతి ఒక్కరిని విమర్శిస్తూ ఉంటారు, విమర్శించడం ఎక్కువ ఉంటుంది. తర్వాత ఈ అవతల వాళ్ళు ఎదుగుతుంటే తట్టుకోలేని తత్వం ఒకటి ఎక్కువ ఉంటుంది. మీరు గమనించుకోవాలి, మీ జాతక చక్రంలో లగ్నాధిపతి వీక్గా స్ట్రాంగ్గా ఈ పాయింట్స్ని బట్టి తెలిసిపోతుంది. ఎందుకు ఈ పాయింట్లు అంటే ఇవి చాలా ఇంపార్టెంట్ జనరల్ పాయింట్స్ లగ్నాధిపతి గురించి. ఇది నేను ఎక్కడ అబ్జర్వ్ చేశానంటే, మా స్నేహితులు ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా జ్యోతిష్యులే. వాళ్ళు చెప్తూ ఉండేవారు, అయ్యా నాకు లగ్నాధిపతి వీక్ అండి, చాలామంది జ్యోతిష్యం గురించి నా దగ్గరికి వస్తూ ఉంటారు, నేను చెప్పకముందే వాళ్ళు జ్యోతిష్యం వాళ్ళే చెప్పేసుకుంటారు, ఎందుకండి మరి నా దగ్గరికి రావడము. కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు, ఈ జ్యోతిష్యం గురించి వచ్చినప్పుడు వాళ్ళ జ్యోతిష్యం అడగకుండా జ్యోతిష పాఠాలు నేర్పిస్తూ ఉంటారు నాకే తిరిగి, ఇలా ఇలా కదండి, ఇలా ఇలా కదండి.
ఎప్పుడైతే మనకు లగ్నాధిపతి వీక్ అయిపోతారో మీరు గమనించుకోండి, మనకంటే కింద వాళ్ళు అవ్వచ్చు. అంటే ఇక్కడ నేను కులం మతాలతో మాట్లాడట్లేదండి, మన పదవిలో కంటే కింద పదవి వాళ్ళు అవ్వచ్చు, మనం చదువుకున్న వాళ్ళకంటే తక్కువ చదువుకున్న వాళ్ళు అవ్వచ్చు, మనకి పాఠాలు నేర్పుతూ ఉంటారు. ఇక్కడ క్లారిటీ వచ్చిందా మీకు? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మేనేజర్ పొజిషన్లో ఉన్నారనుకుందామండి, మీ లగ్నాధిపతి వీక్ అయ్యాడు, మీకు మీ కింద వాడే మీకు లెసన్స్ నేర్పిస్తూ ఉంటాడు, ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని. అప్పుడు ఎలా ఉంటుంది మీకు? కోపం ఒక పక్కన కోపం చాలా గట్టిగా వస్తూ ఉంటుంది, కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు, అంతే కదా. అలా అనమాట పాఠాలు నేర్పించడం మనకి. ఇది ఎలా అంటే మీ యొక్క లగ్నాధిపతి వీక్ అయిపోతేనే ఇలా ఉంటుంది. ఆలోచనలు స్థిరంగా ఉండవు, మీరు స్టేబుల్గా ఉండలేరు, మీ ఆలోచనలు స్టేబుల్గా ఉండవు. ఇప్పుడు అసలు మీ యొక్క లగ్నాధిపతి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాం. దాన్ని బట్టి మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. గుర్తుంచుకోండి, మీ జాతక చక్రంలో మీ యొక్క లగ్నాధిపతి ఎవరైనా అవనివ్వండి, అక్కడ లగ్నాధిపతి ఎవరైనా అవనివ్వండి, మీ యొక్క లగ్నాధిపతిని గురువు చూడాలి. ఫస్ట్ పాయింట్ అది. మీ యొక్క లగ్నాధిపతిని గురువు చూస్తే అక్కడ లగ్నాధిపతికి బలం ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. First noted point. Second noted point, మీ యొక్క లగ్నాన్ని, లగ్నాధిపతిని చూడట్లేదు గురువు, మీ యొక్క లగ్నాన్ని గురువు చూడాలి. ఇక్కడ కనీసం మీ యొక్క లగ్నాన్ని కానీ లగ్నాధిపతిని కానీ గురువు చూడట్లేదంటే అక్కడ కొంచెము లగ్నాధిపతి స్ట్రాంగ్గా ఉంటే ఓకే, స్ట్రాంగ్గా లేకపోతే కనుక చాలా ఇబ్బందులు ఉంటాయి. లగ్నాధిపతి స్ట్రాంగ్గా ఉన్నప్పుడు గురువు చూడకపోయినా పర్వాలేదు, కానీ గురువు చూస్తే ఇంకా బలం పెరుగుతుందండి. మనకు బలం పెరిగితే ఇంకా మంచిదే కదా, మనకు సపోర్ట్ వచ్చిందనుకోండి ఎలా ఉంటుంది, బాగుంటుంది కదా. అలాగే మీ యొక్క లగ్నాన్ని కూడా గురువు చూడాలి, ఇది ఫస్ట్ పాయింట్. సరే, తర్వాత ముఖ్యంగా మీ యొక్క లగ్నాన్ని ఏ దుస్థానాధిపతి చూడకూడదు. అంటే మీ యొక్క లగ్నాన్ని షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి చూడకూడదు. ఎప్పుడైతే ఈ దుస్థానాధిపతులు చూసినట్లయితే అక్కడ లగ్నము పాడవుతుంది. తర్వాత మీ యొక్క లగ్నాధిపతిని కూడా అంతే, ఇక్కడ రెండు తీసుకోండి, మీ యొక్క లగ్నాధిపతిని కూడా మీ యొక్క దుస్థానాధిపతి చూడకూడదు. చూస్తే మీకు లగ్నాధిపతి యొక్క బలం తగ్గినట్టే, దాని పవర్ తగ్గినట్టే. దుస్థానాధిపతి చూస్తూ గురువు చూడడం మళ్ళీ మంచిది. ఏ దుస్థానాధిపతి చూసినా గురు దృష్టి పడిందంటే మాత్రము ఆ దుస్థానాధిపతి యొక్క నెగిటివిటీ నల్లిఫై అయిపోయినట్టే, మీరు అదృష్టవంతులు. అందుకే జాతక చక్రం తీసిన వెంటనే ఫస్ట్ గురు దృష్టిలు చెక్ చేస్తానండి నేను. లగ్నం మీద కానీ లగ్నాధిపతి మీద కానీ గురు దృష్టి ఉందా లేదా అని చూస్తాను నేను. మీరు కూడా అలా చూసుకోవాలి. ఉంది అదృష్టవంతులు. అప్పుడు ఏ దుస్థానాధిపతి యొక్క దృష్టి పడ్డా మనకు అనవసరం ఇంకా. ఏమండి, ఇది ఒక పాయింట్ క్లారిటీ వచ్చింది మనకి. సరే, చాలామందికి ఒక సందేహం వస్తుందండి ఇప్పుడు ఏంటంటే, అయ్యా మీరు దుస్థానాధిపతులు అయ్యి లగ్నాన్ని కానీ లగ్నాధిపతిని కానీ చూడకూడదు అన్నారు కదా, గురువే దుస్థానాధిపతి అయితే ఎలాగా?
అంటే గురువు షష్టమాధిపత్యం తీసుకున్నా, గురువు అష్టమాధిపత్యం తీసుకున్నా, గురువు వ్యయాధిపత్యం తీసుకున్నా మరి ఎలాగా? వాళ్ళకు ఒక ప్రశ్న ఉంటుంది. ఆ దుస్థానాధిపతి అయి గురువు చూడొచ్చు, గురువు కాకుండా మిగతా గ్రహాలు దుస్థానాధిపతి చూడకూడదు. ఇది గుర్తుంచుకోండి. గురుదృష్టి ఎప్పుడూ మంచిదే, దుస్థానాధిపతి అయినా పర్వాలేదు. ఇక్కడ కనీసం లగ్నాన్ని కానీ లగ్నాధిపతిని కానీ చూడాలి. ఇక్కడ గురువు చూడట్లేదండి, దుస్థానాధిపతి కూడా చూడట్లేదు, మరి ఎలాగా అంటే కనుక కనీసము మీ యొక్క లగ్నాన్ని దుస్థానాధిపత్యం తీసుకోకుండా ఏదైనా గ్రహమైనా చూడాలి కనీసము. ఎప్పుడు? గురువు చూడని పక్షంలో. గురువు చూస్తేనే బలం ఎక్కువ అండి. గురువు కాకుండా ఇంకే గ్రహం చూసినా అంత బలం ఉండదు. కానీ కనీసం గురువు చూడట్లేదు. లగ్నం ఏ గ్రహం చూడకుండా ఒక లగ్నం ఉండకూడదు. ఆ లగ్నం ఉన్నప్పుడు ఆ జాతకం కొంచెం వీక్ అవుతుంది. అందుకే మీ యొక్క లగ్నాన్ని కనీసం ఏదో గ్రహం చూడాలి. ఎప్పుడు గురువు చూడనప్పుడు. గురువు చూస్తే ఇంకా అలా హ్యాపీ. ఆ గ్రహం చూస్తున్నప్పుడు దానికి దుస్థానాధిపత్యం లేకుండా ఉండాలి. దుస్థానాధిపత్యం లేకుండా ఉంటే మంచిది. ఏమండి? తర్వాత మీ యొక్క లగ్నాధిపతిని ఇక్కడ క్యాలిక్యులేషన్స్ ఎలా అంటే, లగ్నాధిపతి దగ్గరకు వచ్చేటప్పటికి మీ యొక్క లగ్నాధిపతి ఎవరో చూడండి. మీకు లగ్నాధిపతి మేషం దగ్గర నుంచి వద్దాం. మేష లగ్నం అనుకోండి, లగ్నాధిపతి కుజుడు అవుతాడు. అప్పుడు కుజుడు మేష లగ్నానికి అధిపతి అయినప్పుడు అక్కడి నుంచి యోగకారక గ్రహాలు ఖచ్చితంగా ఏమవుతాయి? గురువర్గ గ్రహాలే అవుతాయి. అలా వద్దు, ఈ పాయింట్ కట్ చేయి. మేషలగ్నం తీసుకోండి. లగ్నానికి అధిపతి ఎవరు? కుజుడు. ఇప్పుడు మీ యొక్క లగ్నాధిపతి కుజుణ్ణి పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ చూడాలి. మీ యొక్క పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ చూడాలి. వాళ్ళకి విపరీతమైన బలం పెరుగుతుందండి, చాలా మంచిది. వృషభ లగ్నం తీసుకుందాం. వృషభ లగ్నానికి అధిపతి ఎవరు? శుక్రుడు. ఇప్పుడు మీ శుక్రుణ్ణి మీ యొక్క పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ చూడాలి. ప్రతి లగ్నం అంతే. మీరు ఏ లగ్నంలో పుట్టారో లగ్నాధిపతిని తీసుకోండి. అక్కడి నుంచి పంచమాధిపతి ఎవరో భాగ్యాధిపతి ఎవరో చూసుకోండి. ఆ పంచమ భాగ్యాధిపతి మీ లగ్నాధిపతిని చూడాలి. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, మరి ఇప్పుడు పంచమాధిపత్యం తీసుకుని దుస్థానాధిపత్యం తీసుకున్నా పర్వాలేదా? అక్కడ పర్వాలేదు. ఉదాహరణకి కన్యా లగ్నం తీసుకోండి, లగ్నాధిపతి బుధుడు. ఇప్పుడు బుధుడికి పంచమ షష్టమాధిపతి ఎవరవుతారు? శని అవుతారు చూడండి, అంతే కదా. పర్వాలేదు. ఒక యోగకారక గ్రహం అయ్యి దుస్థానాధిపత్యం వచ్చినా పర్వాలేదు. యోగకారక గ్రహం కాకుండా దుస్థానాధిపత్యం వస్తే చూడకూడదు.
మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను, ఇక్కడ క్లియర్ అయ్యింది. కాబట్టి పంచమ భాగ్యాధిపత్యం వచ్చి ఒక దుస్థానాధిపత్యం వచ్చినా పర్వాలేదు. కాబట్టి మీరు ఏ లగ్నాల్లో పుట్టిన లగ్నాధిపతిని ఎవరు చూడాలండి? ఆ యొక్క పంచమాధిపతి, ఆ యొక్క భాగ్యాధిపతి చూడాలి. మీ యొక్క లగ్నాన్ని లేదా లగ్నాధిపతిని గురువు చూడాలి. అక్కడ గురువుకు దుస్థానాధిపతి వచ్చినా పర్వాలేదు. మీ యొక్క లగ్నాన్ని గురువు చూడట్లేదు, కనీసము ఏదో ఒక గ్రహము ఆ లగ్నాన్ని చూడాలి. ఆ గ్రహానికి దుస్థానాధిపత్యం రాకూడదు. దుస్థానాధిపత్యం వస్తే మళ్ళీ నెగిటివ్ రిజల్ట్స్. మీ యొక్క లగ్నాధిపతిని గురువు చూడట్లేదు, లగ్నం అయిపోయింది ఇప్పుడు మీ యొక్క లగ్నాధిపతిని గురువు చూడట్లేదు. గురువు చూడని పక్షంలో కనీసము ఆ లగ్నాధిపతిని మీ యొక్క పంచమాధిపతి కానీ మీ యొక్క భాగ్యాధిపతి అయినా చూడాలి. ఎలా ఉన్నప్పుడు మీ యొక్క లగ్న బలము లగ్నాధిపతి యొక్క బలము పెరుగుతుంది. ఈ లగ్న బలము లగ్నాధిపత్య బలము పెరగడం వల్ల ఏంటంటే వాళ్ళకి నెగిటివ్ థాట్స్ ఎక్కువ ఉండవు, స్టేబుల్ మైండ్ ఉంటుంది. వాళ్ళు ఏం చెయ్యాలనేది ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది వాళ్ళకి, చాలా స్టేబుల్గా ఉంటారు. కొంతమంది చూడండి చాలా స్టేబుల్గా ఉంటారు, కొంతమంది అసలు స్టేబుల్గా ఉండలేరు. ఇదే డిఫరెన్స్ ఇద్దరికి, అంతే సింపుల్. ఆలోచనలు చాలా స్టేబుల్గా ఉంటాయి, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా తీసుకుంటారు వీళ్ళు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఒడిదుడుకు పడిపోవడము, కంగారు పడిపోవడము ఇవన్నీ ఏమి ఉండవు. తర్వాత ప్రతి వ్యక్తిని కూడా విమర్శిస్తారు అని చెప్పాను ఇందాక లగ్నాధిపతి వీక్ అయితే. వీళ్ళు ప్రతి వ్యక్తిని విమర్శించరు. తప్పు అయితే ఇది తప్పు, వాళ్ళు కూడా అంతే, తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే ఒప్పు అని చెప్తారు. కానీ విమర్శ ఎక్కువ చేస్తూ ఉంటారు వాళ్ళు. విమర్శ ఎక్కువ చేయరు, జస్ట్ చెప్పేస్తారు అంతే, నువ్వు చేసిన తప్పు అంతే. అంతేగాని విమర్శించడము, దాన్ని సాగదీయడము ఇలా ఉండవు. ఈ వీళ్ళు లగ్నాధిపతి వీక్గా ఉన్న వాళ్ళు ఏంటంటే కరెక్ట్ అని ప్రూవ్ చేయడానికి సాగదీస్తూ ఉంటారు ఆ విషయాన్ని. వీళ్ళు అలా సాగదీయరు, కట్టే కొట్టే తెచ్చే టక్ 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 అని అయిపోతుంది పాయింట్. బాగుంటుంది వీళ్ళకి, క్లారిటీ ఉంటుంది కదా మైండ్లో, వీళ్ళ పనులు కూడా చాలా నీట్గా ఉంటాయి అని చెప్పచ్చు. సక్సెస్ రేట్ కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్పచ్చు. ఒక క్లారిటీ వచ్చింది ఇప్పుడు మనకి, ఫైన్. కాబట్టి మీ జాతక చక్రంలో మీ యొక్క లగ్నాన్ని కానీ మీ లగ్నాధిపతిని కానీ గురువు చూస్తున్నాడా లేదా? చూడట్లేదు. ఓకే, కనీసము మీ యొక్క లగ్నాన్ని గురువు కాకుండా మిగతా గ్రహాలు ఏవైనా చూస్తున్నాయా లేదా, అవి దుస్థానాధిపత్యాలు తీసుకోకుండా ఉండాలి. మీ యొక్క లగ్నాధిపతిని గురువు చూడట్లేదు, అప్పుడు మీ యొక్క పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ మీ యొక్క లగ్నాధిపతిని చూడాలి. లగ్నాన్ని కూడా మీ పంచమాధిపతి భాగ్యాధిపతి చూడడం చాలా మంచిదండి, అది కూడా చాలా మంచిది. ఓకేనా? ఆ పాయింట్ చెప్పలేదు కదా నాకు చూడడం మంచిది కాదు అనుకోకండి, చాలా మంచిది అది కూడా. ఇదొకటి. తర్వాత ఇక్కడ మీ యొక్క లగ్నాధిపతిని గురువు అయిపోయింది కదా, మీ యొక్క లగ్నాధిపతిని చంద్రుడు చూడడం కూడా చాలా మంచిది. చంద్రుడు చూడడం కూడా చాలా మంచిది. కాబట్టి లగ్నాన్ని కూడా ఇక్కడ మీకు ఎవరికైతే లగ్నాన్ని లగ్నాధిపతిని మీ యొక్క చంద్రుడు చూస్తారో వాళ్ళు కూడా అదృష్టవంతులు. వీళ్ళకు కూడా ఏంటంటే ఒక మనసు చాలా మంచి మనసు అవుతుందండి వీళ్ళది. కానీ చాలా సెన్సిటివ్ నేచర్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. సెన్సిటివ్ నేచర్ ఎక్కువ ఉండడము, ఎమోషనల్ పర్సన్స్గా ఉండడం, అదొక మైనస్ వీళ్ళకి చంద్రుడు చూస్తున్నప్పుడు. కానీ వీళ్ళు చాలా సహాయ సహకారాలు అందించడము, సమాజంలో హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉండడము, దాన ధర్మాలు ఎక్కువ చేస్తూ ఉండడము, దైవభక్తి ఎక్కువ ఉండడము, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అది కూడా మంచిది. కానీ ఒక్క మైనస్ ఏంటంటే చంద్రుడు చూస్తున్నప్పుడు ఎమోషనల్ పర్సన్స్గా ఉంటూ ఉంటారు. అది కంట్రోల్ చేసుకోవాలి వీళ్ళు, అది మాత్రం. కానీ పేరు ప్రఖ్యాతలు చాలా బాగుంటాయి. గురువు చూస్తున్నా అటు చంద్రుడు చూస్తున్నా వీళ్ళకి పేరు ప్రఖ్యాతలు చాలా చాలా బాగుంటాయి. అర్థమైందండి? కాబట్టి మీ గురువు కానీ చంద్రుడు కానీ చూస్తున్నారో చూసుకోండి. అక్కడ చంద్రుడు చూస్తున్నప్పుడు చంద్రుడికి దుస్థానాధిపత్యం రాకూడదు. ఇది మాత్రం క్లియర్గా గుర్తుంచుకోండి. దుస్థానాధిపత్యం రాకుండా చంద్రుడు చూడటం అనేది మంచిది. ఇదొకటి. తర్వాత మీ యొక్క లగ్నాధిపతి ఎప్పుడూ కూడా మిత్రవర్గ గ్రహాలతో కలిసి ఉండడం అన్నది మంచిది. మీ యొక్క లగ్నాధిపతి మిత్రవర్గ గ్రహాలతో కలిసి ఉండడం అన్నది మంచిది. కనీసం శత్రువర్గ గ్రహాలతో అయినా కలిసి ఉండాలి. అలా ఉన్నప్పుడు మీ లగ్నాధిపతికి బలం పెరుగుతుంది కాస్త. లగ్నాధిపతి మిత్రవర్గ గ్రహాలతో ఉంటే ఫస్ట్ క్లాస్ జాతకం. లేదు కనీసం శత్రువర్గ గ్రహాలతో అయినా కలిసి ఉండాలి. అలా ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఫైటింగ్ స్పిరిట్ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఫైటింగ్ స్పిరిట్ కాదు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా శత్రువర్గ గ్రహాలతో ఉన్నప్పుడు ఫైటింగ్ స్పిరిట్ ఉంటుంది. అందుకని ఏదో గ్రహంతో కలిసి ఉందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఎవరికైతే మీ యొక్క లగ్నాధిపతి వీక్గా ఉండి మీ యొక్క లగ్నం వీక్గా ఉందో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా చాలా ముఖ్యమైన పరిహారం అండి ఇది. ముఖ్యంగా మీ యొక్క లగ్నాధిపతి యొక్క బలము, లగ్న బలము పెరగడానికి మీరు యథాశక్తిగా చేయాల్సింది ఏమిటి అంటే కనుక, ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి బిల్వపత్రం అని ఉంటుంది, మనకు తెలుసు కదా. 21 బిల్వపత్రాలు తీసుకోండి. తీసుకుని స్వామివారికి 27 ప్రదక్షిణలు చెయ్యండి. చేసి ఆ బిల్వపత్రాన్ని స్వామివారికి సమర్పించి అక్కడే కూర్చుని బిల్వాష్టకాన్ని చదువుకోండి. ఎన్నిసార్లు చదవాలి? 3 సార్లు చదవాలి బిల్వాష్టకాన్ని. ఇలా ప్రతి సోమవారం చెయ్యాలి. ఇలా చేస్తూ అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారం ఏదైతే ఉంటుందో ఆ రోజున మీరు అన్నదానానికి సరిపడే కాస్త, అంటే మీ శక్తికి ఎలా అంటే ఒకరికి అన్నదానం చేయగలరు, అన్నదానం చేస్తారు. అన్నదానంలోకి సరిపడే పెరుగునివ్వాలి.
అక్కడ మీరు అన్నదానం ఎంతమందికి చేస్తారన్నది కాదు, అన్నదానానికి సరిపడి మీరు కేవలం ఒక లీటర్ పెరిగే ఇవ్వగలుగుతారు, లీటర్ హాఫ్ లీటర్ ఇవ్వగలుగుతారు. మీ శక్తి హాఫ్ లీటర్, హాఫ్ లీటర్ పెరుగునివ్వాలి. ఎప్పుడు అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారం ఈ పరిహారం చేసుకుని ఎక్కడైనా వృద్ధాశ్రమంలో అయినా పర్వాలేదు, అనాథ శరణాలయంలో అయినా పర్వాలేదు, స్పెషల్ స్కూల్స్ ఉంటాయి కదా, డిజేబుల్డ్ స్కూల్స్లో అయినా పర్వాలేదు, ఎక్కడిచ్చినా పర్వాలేదు, మీ శక్తి మేరకు ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇలాగా కొంతకాలం చేస్తూ ఉండండి. ఈ సోమవార పరిహారాలు మాత్రం మీరు చేయాల్సినవి ఏంటంటే 21 వారాలు చేయాలి, 21 సోమవారాలు చేయాలి. ఈ పెరుగుదానం అన్నాను చూసారా, అది కొంతకాలం చేస్తూ ఉండండి. 21 వారాలు అయిపోయినా సరే మీరు ఆలయానికి వెళ్ళకపోయినా పర్వాలేదు, ఈ పెరుగుని దానంగా చేస్తూ ఉండడము, లేదా పెరుగు అన్నాన్ని దానంగా చేస్తూ ఉండడము. పెరుగే కాదు, పెరుగు అన్నం దానం చేసినా చాలా మంచిది. కర్డ్ రైస్ అంటాం కొన్ని చోట్ల, కొన్ని చోట్ల అంటే అన్ని చోట్ల కర్డ్ రైసే అంటారు. ఆ కర్డ్ రైస్ని దానం చేస్తూ ఉండడము చాలా మంచిది. మీ యొక్క లగ్నాధిపతి లగ్నం బలం పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఈశ్వరుడు ఆ బలాన్ని ఇస్తాడు మీకు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.